అందరికీ నమస్కారం అండి. ఈ మంచి కార్యక్రమానికి ఇక్కడ అధ్యక్షత వహిస్తూ ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి కారణభూతమైన ఐఓసిఎల్ యాజమాన్యం, అందులో మనకి ఒకరి మనకు డిప్యూటీ I mean DGM గారు, జనరల్ మేనేజర్ మనకి సత్యనారాయణ గారు, అలాగే శ్రీనివాస్ గారు అండ్ వెంకటేష్, అలాగే వీళ్ళ పైన ఉన్న ఐఓసిఎల్ ఈడీ గారికి, ఇతర యాజమాన్యానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అడగగానే మాకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ కింద సుమారుగా ఇప్పుడు ఈ 284 మందికి మేలు చేసేలా ఈరోజు 33 లక్షల పైచిలకు ఈరోజు వాళ్ళు మనకి ధన సహాయం చేయడం జరిగింది. తద్వారా మనకి ఇక్కడ ఏడీ డిసేబుల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ వాళ్ళ స్టాఫ్తో కూడి అలింకో వాళ్ళ సహాయ సహకారాలతో ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయి, ఏ రకమైన పరికరాలు కావాలి, అంటే ఇప్పుడు అత్యాధునికంగా ఏమున్నాయి, ఇవన్నీ పరిశీలన చేసి అవి మొత్తం అలింకో వాళ్ళ సహాయంతో ఈరోజు ఈ మనం చంద్రంపాలెం ఈ గ్రౌండ్లో ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మనం నిజం చేసుకోవడం జరిగింది. సో దీని వెనక మనకి గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో పాటు, అలాగే స్థానికంగా మనకు ఎమ్మెల్యే గారి సపోర్ట్ కావచ్చు, అలాగే పొలిటికల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారి సపోర్ట్ కూడా ఈ కార్యక్రమానికి ఉంది. అలాగే ఇంతమంది 284 మంది మనకు విభిన్న ప్రతిభావంతులకి ఈరోజు మేలు జరుగుతూ ఉంది. అందులో మీరు గమనిస్తే సుమారుగా మనకి ఒక 26 పైచీలకు మోటరైజ్డ్ ట్రైసైకిల్స్ కానీ, ఇతర ట్రైసైకిల్స్ కానీ, వీల్ చైర్లు కానీ, హీరింగ్ ఎయిడ్స్, తర్వాత స్టిక్స్ అన్నీ రకరకాలుగా మనం చేస్తున్నాము. సో ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చిన వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే ఇక్కడ రిమైనింగ్ వాళ్ళకి మళ్ళీ వాళ్ళ కూడా వాళ్ళ ఫోన్ నెంబర్లతో మా దగ్గర ఉన్నాయి, తీసుకొని మళ్ళీ వాళ్ళకి మేము 2 లేక 3 రోజుల్లో మిగతా వాళ్ళకి కూడా ఈ 284 మంది మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ పరికరాలు అందజేయడానికి మేము బాధ్యత తీసుకుంటాం. ఏరియా డిసేబుల్డ్ వెల్ఫేర్ మాధవి గారు దీనికి సంబంధించిన ఓవరాల్గా కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. అలాగే మాకు దీంతో పాటు కూడా ఐఓసీఎల్ వాళ్ళు ఇతరత్ర కూడా చాలా విషయాల్లో మనకు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. సో అందుకు ఐఓసీఎల్ యాజమాన్యానికి, ఇతర మేనేజ్మెంట్కు సంబంధించిన ఆఫీసర్లు అందరూ కూడా మరొకసారి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇదే కాకుండా మనకు జిల్లాలో మళ్ళీ మనకు ఈ నెల 15 నుంచి మనకు అలింకో సహాయ సహకారాలతో మనము ఇటువంటి కార్యక్రమాలు ఇంకా పెడుతున్నాం. ఆల్రెడీ మనం లాస్ట్ మంత్ కూడా సుమారుగా ఎంతమందికి బెనిఫిట్ చేసామమ్మా? సుమారుగా మనం లాస్ట్ ఒక నెలలో గమనిస్తే 1300 పైచిలుకు మంది మనకు విభిన్న ప్రతిభావంతులకి మనం ఏదో ఒక విధంగా సహాయం చేశాం. అంటే ట్రై సైకిల్స్ కావచ్చు, లేదంటే స్టిక్స్ కావచ్చు, మోటరైజ్ సైకిల్స్ కావచ్చు, వీల్ చైర్లు కావచ్చు, రకరకాల సహాయ సహకారాలు చేశాం. అది కాకుండా ఇది అదనంగా మనకు ఐఓసీఎల్ వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇది కాకుండా మళ్ళీ మనం సెంట్రల్ గవర్నమెంట్ అలిమ్కో సహాయ సహకారంతో ఈ నెల 15 నుంచి కూడా క్యాంపులు మొదలవుతాయి. దాంట్లో కూడా సుమారుగా 1000 మందికి తగ్గకుండా కూడా మనము అందరూ కూడా విభిన్న ప్రతిభావంతులకి మీరు స్వయంగా ఎటువంటి సహాయం లేకుండా మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడేదానికి ఫిజికల్గా మేము ఈ కార్యక్రమాల ద్వారా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. సో ఖచ్చితంగా ఇన్ని కూడా ఇతర విభిన్న ప్రతిభావంతులు ఎవరన్నా ఉంటే దయచేసి ఆ క్యాంపులకు అధిక సంఖ్యలో కానీ రాగలిగితే ఖచ్చితంగా మీకు ఉన్న ఆ లోపాన్ని మేము గుర్తించి మీకు కావాల్సిన పరికరాన్ని మేము ఐడెంటిఫై చేసుకొని మీకు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఒక మాట చెప్పారు, గవర్నమెంట్ తరపు నుంచి మీకు పెన్షన్ రూపంలో కావచ్చు, ఇతరత్ర మనకు వెల్ఫేర్ స్కీమ్ సంక్షేమ పథకాల ద్వారా కావచ్చు, అన్ని విధాలుగా గవర్నమెంట్ మీకు అంటే ఇతర నార్మల్గా ఉన్న వ్యక్తులతో సమానంగా ఏ ఇక్కడ తీసుకోకుండా మనకు విభిన్న ప్రతిభావంతులకి అన్ని సంక్షేమ ఫలాలు కూడా సమాన స్థాయిలో మీకు అందుతున్నాయి. అవి కాకుండా మనకి ఇతరత్ర కానీ మన స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ ఇవన్నీ కూడా మనకు ఇక్కడ విశాఖపట్నంలో మనకి అధికంగా ఉన్నాయి. వాటిలో మనకి ఆశ్రయం కల్పించడము, వసతి కల్పించడంతో పాటు వారికి మంచి భోజన సదుపాయం లాంటివి కూడా ఏర్పాటు చేస్తున్నాం. అది కాకుండా ఇటువంటి ప్రోగ్రాంలు కూడా అధికంగా ఏర్పాటు చేసి మీ అందరికీ మేలు జరిగేలా ప్రభుత్వం తరపున అలాగే స్థానికంగా జిల్లా యాజమాన్యం తరపున కూడా మేము ఎప్పుడూ మీకు మీ సేవలో ముందుంటామని మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన గౌరవ ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ కార్యక్రమం హాజరైన ఇతర కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మిత్రులకు కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైన ఐఓసీఎల్ యాజమాన్యానికి అలాగే ఏరియా డిసేబుల్ వెల్ఫేర్ అధికారులందరూ కూడా మరొకసారి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇప్పుడు అవకాశం ఇస్తే మనం సమయాభావం వల్ల కూడా మనం డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసి ఎమ్మెల్యే గారి చేతుల మీద డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ.